స్థానిక ఆర్యాపురంలో కాటవరం రాజు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 25వ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. బుధవారం రాత్రి భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఇక్కడ సుమారు 17 అడుగుల భారీ లక్ష్మీ నృసింహస్వామి గణపతిని ప్రతిష్ఠించారు. స్వామివారికి ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. స్వామివారి మండపంతో పాటు పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు, సెట్టింగులు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కాటవరం రాజు మాట్లాడుతూ ప్రతిరోజు గణపతి హోమం, గరిక పూజ జరుగుతుందని, కుంకుమ పూజలు కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామన్నారు. భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
రోజులు చేస్తామండి ఇది.
రావాలి, తిరగాలి, తిరగండి, దిగాలి, త్వరగా దిగండి.
ఈరోజు అష్టభుజ లక్ష్మీ గణపతి ఆలయంలో మొదటి రోజు గణపతి హోమం, గరిక పూజ ఇవన్నీ చేస్తున్నామండి.
దర్శనం చేసుకుని త్వరగా దిగండి. రావాలి, పైకి రావాలి త్వరగా.
బుధవారం ఏమో గరిక పూజ, శుక్రవారం కుంకుమ పూజ, శనివారం నిమజ్జనం.
దర్శనం అయిపోయిన వాళ్ళు త్వరగా వెళ్ళండి, గంట గంట ఉండొద్దు. దయచేసి దర్శనం చేసుకున్న వాళ్ళు త్వరగా వెళ్ళండి.
ఎన్ని సంవత్సరాల నుంచి? 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి గణపతి నవరాత్రులు మహోత్సవం.
ఇక్కడి నుంచి వేరే వాళ్ళకి అవకాశం కల్పించండి. ట్రాఫిక్ ఎవరు అంతరాయం కలిగించొద్దు.
గణపతి నరసింహస్వామికి నరసింహ గణపతి అంటారండి, కృష్ణుడు అవతారం.
దయచేసి ట్రాఫిక్ ఎవరు అంతరాయం కలిగించకండి. వస్తారండి, లైన్లో రండి.
అది 17 అడుగులండి.
దర్శనం చేసుకుని త్వరగా వెళ్ళండి.
ఒకరోజు గరిక పూజ, ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు దీపాలంకరణ, ఒకరోజు ఏమో భజన కార్యక్రమాలు.
జరగండి, ఫొటోస్ ఎవరో దిగొద్దు, తీసుకున్న త్వరగా వెళ్ళిపోండి.
అలాగే ప్రతిరోజు ఒక రోజు ఒక కార్యక్రమాలు చొప్పున 9 రోజులు 9 కార్యక్రమాలు ఉంటాయండి.
దర్శనం చేసుకుని త్వరగా రండి. అంతరాయం కలిగించకండి.
ఆర్యాపురం కాటవరాజు ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో జరుగుతుంది. 25 గణపతి నవరాత్రి మహోత్సవాలు.